హాయ్ అండి, ఈరోజు మన tasty and healthy recipe oats laddu. Welcome back to our channel. మనం ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ హీట్ అయ్యాక అందులో నేను ఒక టూ టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి తీసుకున్నాను. నెయ్యి కొంచెం హీట్ అయ్యాక వన్ గ్లాస్ బాదం పప్పు వేసుకున్నాను. నేను అన్ని టీ గ్లాస్తోనే మెజర్మెంట్స్ చెప్తున్నాను. వీటిని సిమ్లో ఉంచి మాత్రమే రోస్ట్ చేసుకోవాలి, అప్పుడే లోపల వరకు బాగా వేగుతాయి. బాదం పప్పు అలా కొంచెం చిట్లినట్టు వస్తాయి కదా, అలా వస్తే వేగిపోయినట్లే. వీటిని తీసి వేరే ప్లేట్లో పెట్టుకుందాము. తర్వాత సేమ్ అదే గ్లాస్తో వన్ గ్లాస్ జీడిపప్పును కూడా వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకుందాము. జీడిపప్పు కలర్ చేంజ్ అయ్యాక వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాము. వన్ గ్లాస్ walnuts ని కూడా వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని వాటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాము. అవి కొంచెం కలర్ చేంజ్ అయితే చాలు. ఇందులో కొంచెం నెయ్యి ఉంది కదా, అది కలర్ చేంజ్ అయ్యి బాగలేదు, అందుకే కొంచెం టిష్యూతో తుడిచేసి వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అందులోనే ఒక హాఫ్ గ్లాస్ kismiss ని వేసుకున్నాను. అన్నీ వన్ గ్లాస్ అయితే kismiss మాత్రం హాఫ్ గ్లాస్ తీసుకొని వాటిని ఇలా బాగా రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకొని వేరొక ప్లేట్లో పెట్టుకోవాలి. సేమ్ దాంట్లోనే వన్ గ్లాస్కి మూడు గ్లాసులు oats ని తీసుకున్నాను. అవి సిమ్లో పెట్టుకొని మాత్రమే బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. నేను ఇందులో ఇంకొక టీ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఇంకొక స్పూన్ అయినా సరే వేసుకోవచ్చు. ఇవి వీటిని బాగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు రోస్ట్ చేసుకోవాలి. ఇందులో మనం ఎటువంటి షుగరు బెల్లం వేయట్లేదు. ఇది చాలా హెల్దీ రెసిపీ. ఇవి పిల్లలైనా పెద్దలైనా రోజుకొక laddu తిన్నా సరే మంచి ఫైబర్ అండ్ protein వస్తుంది. నట్స్ అన్నీ ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, డేట్స్ త్రీ గ్లాసెస్ తీసుకోవాలి. ఒక గ్లాస్ స్కిప్ అయిపోయింది. ముందుగా వేయించుకున్న బాదం, జీడిపప్పు, walnuts అన్నిటిను మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మైల్డ్గా తినే వాళ్ళకి స్వీట్ త్రీ గ్లాసెస్ డేట్స్ సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్స్ట్రా చూసుకొని ఇంకో గ్లాస్ యాడ్ చేసుకోండి. ఇవి మిక్సీ పట్టుకున్నాక వీటిని వేరొక బౌల్లోకి తీసుకోవాలి. ఈ లడ్డూలను మీరు కూడా ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. అలాగే oats ను కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని సేమ్ అదే బౌల్లోకి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా వేయించుకున్న kismiss లను, డేట్స్ను కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇందులో డేట్స్ ఇష్టం లేని వాళ్ళు బెల్లంను కూడా చిన్న చిన్న ముక్కలుగా వేసుకొని మిక్సీలో వేసుకొని మెత్తగా పట్టుకొని ఆ పొడిని కూడా వేసుకోవచ్చు.
డేట్స్ని మెత్తగా మిక్సీ పట్టుకున్నాం కదా, వీటిని పిండిలో వేసుకొని చేతితో మంచిగా మొత్తం కలిసేలాగా ఉండలు లేకుండా నీట్గా కలుపుకోవాలి. ఇప్పుడు మొత్తం కలుపుకున్నాక ఇప్పుడు ఒక్కసారి టేస్ట్ చేసి స్వీట్ కనుక సరిపోకపోతే ఇంకొంచెం డేట్స్ని యాడ్ చేసుకోవచ్చు, లేదా బెల్లం పొడినైనా సరే యాడ్ చేసుకోవచ్చు. మేము మైల్డ్గానే తింటాము, అందుకే త్రీ గ్లాసెస్ డేట్స్ సరిపోయాయి. వీటిని లడ్డూలాగా చేసుకొని బాక్స్లో స్టోర్ చేసుకోవడమే. ఇవి టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు మంచిగా ఉంటాయి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి. అప్కమింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.